కుజగ్రహ చరిత్ర. అమ్మా, నన్ను కుజుడు అంటారు కదా, ఆ మాటకు అర్థమేమిటమ్మా? కుజుడు ఒకసారి ఉన్నట్టుండి భూమాతను అడిగాడు. భూదేవి యుక్తవయస్కుడైన కుజుడిని చిరునవ్వుతో చూసింది. కుజుడు అందంగా ఉన్నాడు, దృఢంగా ఉన్నాడు. మొక్కగా ఉన్నప్పటి నుంచి పాదు చేసి నీళ్లు పోసి జాగ్రత్తగా పెంచిన వృక్షాన్ని చూస్తున్నట్టు తృప్తిగా చూసింది భూదేవి కుజుణ్ణి. కుజుడు సాధారణ వృక్షం కాదు, చేవ కలిగిన శైవ వృక్షం. ఏమిటమ్మా అర్థం చెప్పకుండా అలా చూస్తున్నావు? కుజుడు నవ్వుతూ అడిగాడు. భూదేవి చిరునవ్వు నవ్వింది. నిన్ను చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తోంది మంగళ. అదిగో మరొక పేరు, కుజుడు నవ్వుతూ అన్నాడు. మంగళుడు, ఈ ద్వితీయ నామధేయానికి నువ్వు అర్థం చెప్పాలి. అలాగే అంగారక, భూదేవి పకపక నవ్వింది. ఈ మూడో పేరుకు కూడా ముద్దైన అర్థం ఉంది, అది కూడా చెప్తాను. కుజుడు భూదేవి దగ్గరగా కూర్చుని తలను ఆమె ఒడిలో పెట్టుకుని విశ్రాంతిగా పడుకున్నాడు. చిరునవ్వుతో ఆమె ముఖంలోకి చూశాడు. ఎందుకో ఎప్పుడూ నీ ఒడిలో విశ్రాంతిగా పడుకోవాలనిపిస్తూ ఉంటుందమ్మా. భూదేవి కుజుడి తల నిమురుతూ చిరునవ్వు నవ్వింది. అది నా అదృష్టం నాయనా. అలసిపోయే కోట్లాది ప్రాణులు ఎప్పుడూ నా ఒడిలో ఆదమరిచి పడుకుంటాయి. తల్లిలాగా అందరినీ అన్నింటినీ ఒడిలేకి చేరదీసి విశ్రాంతి ఇచ్చే ఆనందం నాది. మొదటి పేరు కుజుడు. కుజుడు చిరునవ్వు నవ్వుతూ గుర్తు చేశాడు. సరే విను. భూమి అచల, అనంత, విశ్వంభర, స్థిర, ధర, ధరణి, ధరిత్రి, ధాత్రి, క్షోణి, క్షితి, వసుమతి, వసుంధర, వసుధ, ఉర్వి, విపుల, పృథ్వీ, క్ష్మ, అవని, మహి, మేదిని, ఇల, జగతి, రత్నగర్భ, సర్వం సహ ఇవన్నీ నా నామధేయాలు. వీటితో పాటు కుహు అనే ఏకాక్షర నామధేయం కూడా ఉంది. కు నుండి జన్మించినందుకు నిన్ను పరమేశ్వరుడు కుజుడు అన్నాడు. ఓహో, కుజుడు అంటే భూమిజుడు అని, భూపుత్రుడు అని అర్థమన్నమాట. అయితే అమ్మా, నీకు ఎన్ని పేర్లున్నాయో అన్ని పేర్లు నేను కూడా పెట్టుకోవచ్చు కదా? కుజుడు నవ్వుతూ అన్నాడు. ఇప్పుడు రెండో పేరు మంగళుడు. నువ్వు మంగళవారం నాడు జన్మించావు. ఆ కారణంతో అందరూ మంగళుడు అన్నారు. భూదేవి చిరునవ్వుతో అంది. నీ మూడవ పేరు అంగారకుడు. ఆ పేరు రావడానికి కారణం నీ శరీర వర్ణం. అంగారకం అంటే నిప్పు. అగ్నివర్ణంలో ఉన్నావు కాబట్టి నిన్ను అంగారకుడు అన్నాం. ఓహో, అర్థం లేని నామధేయాలు నీ కుమారుడికి లేవన్నమాట. కుజుడు నవ్వాడు. భూదేవి కుజుడి తలను ప్రేమగా నిమిరింది. ఆమె విశాల విలోచనాలు ఒడిలో ఉన్న కుజుడి ముఖం మీద ప్రేమామృతాన్ని కురిపిస్తున్నాయి. అవును, నీవన్నీ సార్థక నామధేయాలే. ఒక్క ప్రశ్న అడుగుతాను, నిజం చెప్పు. నీ పేర్లకున్న అర్థాలు నిజంగా నీకు తెలియవా? కుజుడు ఆమె కళ్ళల్లోకి నిదానించి చూసి పక్కున నవ్వాడు. ఎందుకు తెలియదమ్మా, తెలుసు. అయితే ఎందుకు అడిగావు? భూదేవి ప్రశ్నించింది. ఎందుకంటే నువ్వు వివరిస్తూ ఉంటే, నేను వింటూ ఉంటే హాయిగా ఆనందంగా ఉంటుంది. అమ్మ మాట అతి మధురం తెలుసా? కుజుడు నవ్వాడు. భూదేవి శృతి కలిపింది. అమ్మ మాట అతి మధురం. కుజుడు అన్న మాట ఆమెలో ఆలోచనలు రేపుతోంది. కుజా, నీకో విషయం చెప్పాలి. ఓ చెప్పమ్మా, చెప్పానుగా, కన్నతల్లి మాట కర్ణామృతమే. కుజుడు భూదేవి కంఠం చుట్టూ చేతులను వేస్తూ అన్నాడు. నేను నీ కన్నతల్లిని కాను నాయనా, చేకొన్న తల్లిని. భూదేవి కుజుడి కనుబొమ్మల్ని సున్నితంగా వేళ్లతో సవరిస్తూ అంది. అమ్మా అంటూ కుజుడు ఆమె ఒడిలోంచి లేవబోయాడు. భూదేవి అతన్ని అదిమి ఒడిలోనే పడుకోబెట్టింది. నువ్వు పరమశివుడి నుదుటి మీద నుంచి జారిపడిన స్వేదబిందువు నుండి ఆవిర్భవించావు. ఆయన తీవ్రమైన తపోదీక్షలో ఉన్న మహత్తర సమయంలో ఆ సంఘటన జరిగింది. స్వేదబిందువు నాలో ఉన్న ఆకర్షణ శక్తి వల్ల సహజంగా ఇదిగో ఇప్పుడు నువ్వు నా ఒడిలో పడుకున్నావు చూడు, అలా నా ఒడిలో పడింది. తక్షణం ఆ స్వేదబిన్ కణం అంతర్ధానమై ఆ స్థానంలో అగ్నివర్ణములో అందమైన శిశువుగా నువ్వు ఆవిర్భవించావు. అమ్మా అవని, నీ ఒడిలో పడిన బాలుడు నీ బాలుడే, నువ్వే పెంచి పెద్దవాణ్ణి చేయి అన్నాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అలా ఎందుకన్నారమ్మా? కుజుడు ప్రశ్నించాడు. ఆ సందర్భంలో ఆయనది భార్య లేని భారమైన ఏకాంత జీవితం. ఆయన సతి సతీదేవి యక్షయజ్ఞంలో దగ్ధమైపోయింది. బిడ్డలు తల్లి పెంపకంలోనే లక్షణంగా సవ్యంగా ఎదగగలరని శివుడికి తెలుసు. భూదేవి వివరించింది. నీకు మరొక విషయం తెలుసా? నేను విష్ణుపత్నిని. పరమశివుడు నాకు సోదరుడు. సోదరుడి సంతానానికి తల్లి లేనప్పుడు సోదరి పాలిచ్చి పెంచడం అపరాధం కాదు, నిషిద్ధము కాదు. నీకు నా చనుబాలు త్రాగిస్తూ నేను ఎంత పులకించిపోయేదాన్నో. భూదేవి కనుగొనల నుండి ఆనంద బాష్పాలు కుజుడి ముఖం మీద పడ్డాయి. అమ్మా, కుజుడి కంఠంలో మమకారం బరువుగా పలికింది. పరమశివుడితో నీ సంబంధం బాంధవ్యం ఏదైనా సరే, నీతో నా బాంధవ్యం ఏదైనా సరే, నేను నిన్ను ఎప్పటికీ అమ్మానే పిలుస్తాను. అందుకు అభ్యంతరం ఏముంది నాయనా? భూదేవి ఆనందంగా అంది. నువ్వెప్పుడూ నా బిడ్డడివే. నువ్వు ఇష్టపడే వ్యక్తులకు మాత్రమే ఈ భూదేవి ఆస్తిగా దక్కుతుంది. అది అలా ఉంచితే నీకు యథార్థ మాత ఉంది. ఆమె నీ పితృదేవులైన పరమేశ్వరుల పత్ని సతి పార్వతిగా అవతరించి ఆయన పత్ని అయింది.
ఆమెకు దుర్గ అని, చండిక అని నామధేయాలున్నాయి. ఇంకా చాలానే ఉన్నాయి. నువ్వు ఇప్పటిదాకా నీ తల్లిని చూడలేదు. అమ్మా, ఆ తల్లి నా జనకుల పత్ని. నీలాగా అందంగా ఉంటుందా? కుజుడు అమాయకంగా అడిగాడు. ఆమె సౌందర్య ఖని, సౌందర్య లహరి, త్రిలోక సుందరి, ఆ శివాని త్రిజగన్మోహిని. నువ్వు ఆ జనయిత్రిని దర్శించాలి, ప్రార్థించాలి, కీర్తించాలి, ఆశీస్సులు అందుకోవాలి, వరాలు మూటగట్టుకోవాలి. భూదేవి చెప్పుకుపోతోంది. అమ్మా, నువ్వంటే అన్నీ ఉన్నట్టే. అలా అనకు తండ్రి, నీకు శివపత్ని అయిన ఆ ఆదిపరాశక్తి కరుణ అవశ్యం. త్రిజగన్మాత అయిన ఆమె నీకు మాత కావడం నీ అదృష్టం. నీ విద్యాభ్యాసం పూర్తయింది, యువకుడివయ్యావు. నువ్వు వివాహం చేసుకోవాలి. ఆ శుభకార్యానికి శుభసూచకంగా అద్రిసుతను ఆరాధించి అనుగ్రహం సంపాదించు, భూదేవి ప్రోత్సహిస్తూ అంది. సరే అయితే రేపే కైలాసానికి వెళ్తాను, కుజుడు లేచి కూర్చుంటూ అన్నాడు. భూదేవి చిరునవ్వు నవ్వింది. నువ్వు ఆ తల్లి వద్దకు వెళ్ళడం కాదు, ఆమె నీ ముందు సాక్షాత్కరించాలి. కరుణను వరాలను సముపార్జించుకునే సన్మార్గం అదే. శరీరాన్ని ఈడ్చుకుంటూ కైలాసానికి సరే శారీరకంగా వెళ్ళడం కాదు నువ్వు చేయాల్సింది. నువ్వు చేయాల్సింది మానసిక సాధన. శరీరాన్ని అదుపులో ఉంచి నియమనిష్టలతో ఇంద్రియాల వ్యాపారాలను నియంత్రించి ఏకాగ్రతతో ఏకైక దీక్షతో ఆ పరాశక్తిని ధ్యానిస్తూ తపస్సు చేయి. నీ ఆత్మభావనా తరంగాలతో ఆ దేవిని ఆహ్వానించు. కుజుడు మౌనంగా ఉద్రేకంతో చూశాడు. ప్రశాంత వాతావరణం, నిత్యవిహారం చేస్తున్న అందమైన అరణ్య ప్రాంతంలో కుజుడు తపస్సు ప్రారంభించాడు. నియమం, నిష్ఠ, ఏకాగ్రత, ఏకైక దీక్ష భూమాత చేసిన సూచనలు కుజుడిలో మారుమ్రోగుతున్నాయి. కొన్ని రోజులు గడిచాయి. ఇప్పుడు భూదేవి సూచనలు అతనికి వినిపించడం లేదు. ఎండిపోయిన ఆకులు గాలికి ఎగురుతూ వచ్చి తపస్సులో ఉన్న కుజుడి మీద తేలికగా వాలుతున్నాయి. కాలచక్రం తిరుగుతోంది. తిరుగుతూ వర్తమానాన్ని గతంలోకి తోస్తోంది. భవిష్యత్తును వర్తమానంలోకి లాగుతోంది. నిరంతర కాలగమన విన్యాసాన్ని ప్రత్యక్షంగా చూపిస్తూ ప్రకృతి తన ధర్మాన్ని నిర్వర్తిస్తోంది. ఇప్పుడు చిగురాకులు, మొగ్గలు, పువ్వులు గాలిలో నాట్యం చేస్తూ కుజుడి మీద చుట్టూ వాలుతున్నాయి. కుజుడికి నీడనిస్తున్న చెట్టు రెమ్మల్లోంచి పిందులు తొంగి చూస్తున్నాయి. కాలం తన మంత్రవిద్యను ప్రదర్శి ప్రదర్శిస్తూనే ఉంది. చెట్టు రెమ్మలోంచి తొంగి చూస్తున్న పిందెలు ముదిరి కాయలయ్యాయి.